రాజకీయాలలో ఉన్నటువంటి వ్యక్తులు ముఖ్యంగా వాళ్ళ యొక్క పరిధి, సమయస్ఫూర్తి, ప్రోటోకాలు ఇవన్నీ చూసుకొని నడుచుకోవాల్సి ఉంటుంది. అధికారం ఉంది కదా, ఏది పడితే అది మాట్లాడదాం, ఏది పడితే అది చేద్దామంటే ఖచ్చితంగా ఇబ్బందులు ఎదురవుతాయి. ముఖ్యంగా కూటమిగా ఉన్నటువంటి పార్టీలకు అది చాలా చాలా ముఖ్యం. కూటమిలో ఉన్నటువంటి పార్టీలు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. జాతీయ స్థాయిలో చూసినప్పుడు ఏ జాతీయ పార్టీ అయినా ప్రాంతీయ పార్టీల యొక్క ఆధిపత్యాన్ని కానీ ఆధిక్యాన్ని కానీ సహించవు. అవసరాన్ని బట్టి వాళ్ళతో మంచిగా ఉన్నా ఎక్కడైతే దెబ్బ కొట్టాలనో అక్కడ ఖచ్చితంగా వాళ్ళు దెబ్బ కొడతారనేది మనకు గత చరిత్ర తీసుకుంటే అది బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ చేసినాయి. ముఖ్యంగా ప్రస్తుతం మూడోసారి అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని ఎన్డీఏకి సంబంధించిన అతిపెద్ద పార్టీ అయినటువంటి బీజేపీ ఆ విషయంలో చాలా చాలా కఠినంగా ఉంటుంది. ఎందుకంటే దీనికి కారణం అమిత్ షా, మోడీ గారు. సరే, ఈరోజు చాలామంది అనుకోవచ్చు అవసరాన్ని బట్టి వాళ్ళు కూడా నడుచుకుంటారని. నిజమే, అవసరాన్ని బట్టి ఖచ్చితంగా నడుచుకుంటారు. ఎంత అవసరం ఉన్నా ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరిని ఎక్కడ తొక్కాలో వాళ్ళకు బాగా తెలుసు. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఒక వారం రోజుల నుంచి భారతదేశం మొత్తం వివాదంగా మారినటువంటి అంశం ఇండిగో ఎయిర్లైన్స్కు సంబంధించి. సరే, ఆ ఇండిగో ఎయిర్లైన్స్ సకాలంలో ప్రయాణికులకు వాళ్ళ గమ్యస్థానాలు చేర్చకపోవడానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ మొత్తానికైతే ఆ యొక్క విమానయాన శాఖకు సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు ఉండడం బాగా మన తెలుగు రాష్ట్రాల్లో చర్చ జరుగుతుంది. సరే, దానికి ఎవరి వైపు నుంచి వాళ్ళ కారణాలు చెప్పొచ్చు, రకరకాలుగా మాట్లాడచ్చు. ఇటువైపు తెలుగుదేశానికి సంబంధించిన మీడియా కూడా ఇంత జరుగుతున్నా కూడా ఇక్కడ ఎటువైపు రామ్మోహన్ నాయుడు ఎటువంటి తప్పు లేదన్నట్టుగా మాట్లాడుతుండ్రు. సరే, తప్పొప్పుల గురించి మనం మాట్లాడదాం. అసలు ఇది ఎందుకు ఇంతగా వివాదంగా మారిందంటే నేషనల్ లెవెల్లో రిపబ్లిక్ టీవీ ఈ అంశంపైనే, ఇండిగో సంస్థ యొక్క నిర్లక్ష్యం పైన ఒక డిబేట్ నిర్వహించింది. ఆ డిబేట్లో తెలుగుదేశం వైపు నుంచి దీపక్ రెడ్డి గారు ఉన్నారు. ఆ డిబేట్ నిర్వహిస్తున్నది అటువైపు అర్నబ్ గోస్వామి గారు నిర్వహిస్తున్నారు. అప్పుడు ఇంత వివాదం, ఇంత నిర్లక్ష్యం జరుగుతుంది కదా, మీ ఎంపీ మీ మంత్రి ఎక్కడ అంటే ఆ డిబేట్లో ఉన్నటువంటి దీపక్ రెడ్డి గారు రామ్మోహన్ నాయుడు గురించి కాకుండా ఈ అంశాన్ని నారా లోకేష్ గారు మానిటరింగ్ చేస్తుండారు, వార్ రూమ్ ఏర్పాటు చేసేటువంటి అన అనేటువంటి మాట అనడం జరిగింది. దానిపైన అర్నాబ్ గోస్వామి ఫైర్ అయ్యి అసలు లోకేష్ ఎవరు, who is the Lokesh అనేటువంటి మాట కూడా అనడం జరిగింది. ఆ మాట అన్న తర్వాత ఇటువైపు తెలుగుదేశంలో ఆంధ్ర ప్రజలు చాలామంది రెచ్చిపోయినారు. ఏ మా లోకేష్ని పట్టుకొని who is Nara Lokesh అంటావా, అసలు who is Arnab Goswami అని కొంతమంది తెలుగుదేశానికి అనుకూలంగా పనిచేస్తున్నటువంటి సోషల్ మీడియాలో జర్నలిస్టుల పేరుతో నడుపుతున్నటువంటి వ్యక్తులు కూడా పెద్ద పెద్దగా రెచ్చిపోయినారు. కానీ వాస్తవం ఏంది, నిన్నటి నుంచి ఈ రోజు వరకు దాదాపు చాలా రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు కూడా who is Nara Lokesh అంటున్నారు. ఇప్పుడు సమాధానం చెప్పగలుగుతారా? నారా లోకేష్ ఎవరంటే చంద్రబాబు నాయుడు కొడుకు, ఆంధ్రప్రదేశ్లో విద్యాశాఖ మంత్రి, అంతవరకు ఎవరికి ఏ అభ్యంతరం లేదు. కానీ కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఒక శాఖకు సంబంధించి నారా లోకేష్ గారు వార్ రూమ్ ఏర్పాటు చేసి మానిటరింగ్ చేయడం ఏంది అంటే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? తనకు సంబంధం లేనటువంటి అంశాల్లో జోక్యం చేసుకుంటున్నాడని చెప్తున్నారు కదా, అది కూడా కేంద్ర స్థాయిలో. ఇది ఖచ్చితంగా బీజేపీ పెద్దలు కూడా దీని గురించి తీవ్రంగా ఆలోచించారు. కాకపోతే కూటమిలో పొత్తుగా ఉన్నారు కాబట్టి ఇప్పుడిప్పుడు ఏం అనలేకపోయినా కూడా ఎక్కడ తొక్కాలో వాళ్ళకు బాగా తెలుసు, అందుకే తొక్కుతున్నారు. అందుకే నిన్నటి నుంచి బీజేపీ ఎంపీలు మాట్లాడుతున్నారు. కేవలం వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలే కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీజేపీకి సంబంధించిన కొందరు వ్యక్తులు కూడా అంటున్నారు, అది కేంద్ర పరిధిలోది కదా, నారా లోకేష్ గురించి ఎందుకు ప్రస్తావన వచ్చింది, అసలు వీళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేటువంటిది బాగా ఒక ప్రశ్నగా ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఇంత జరుగుతున్నా కూడా పార్లమెంటు వేదికగా రామ్మోహన్ నాయుడు ఈ సమస్యపై ఇస్తున్న వివరణకు మోడీ అమిత్ షా ఫిదా అయిపోయినారనేటువంటి మాట అంటున్నారు. అదేం లేదు. ఎందుకంటే నేను చూసినాం కదా, పార్లమెంటు వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు ఒక అంశం వెల్లడించడం జరిగింది. ఈ అంశం పైన మోడీ గారు చాలా సీరియస్గా ఉన్నారు, సమన్వయం లోపం ఎక్కడ జరిగింది అనేది కూడా అన్నటువంటి మాట అనడం జరిగింది. అంటే సమన్వయం అనడంటే అర్థమైంది, ఆ శాఖకు సంబంధించిన మంత్రి దాన్ని కరెక్ట్గా టేకప్ చేయలేకపోయినాడు అనేటువంటి అంశము మనకు క్లియర్గా అర్థమవుతుంది. సరే, అదంతా విచారణ జరుగుతుంది, ఏం జరుగుతుంది, కుట్ర ఉందా, ఎవరి నిర్లక్ష్యం ఉంది, ఒక శాఖ మంత్రిగా ఎప్పుడు రివ్యూ చేయాలి ఏందని అవన్నీ పక్కన పెడదాం.
కానీ ఎందుకు నారా లోకేష్కు తన పరిధి కాకపోయినా, తనకు ఆ అధికారం లేకపోయినా తెలుగుదేశం వాళ్ళు ఆ విధంగా ఎలివేషన్స్ ఇస్తున్నారు అనేది మనం కూడా చూడాలి. సరే, రాష్ట్ర పరిధులు అంటే మీరు ఏం చేసినా ఎవరు పట్టించుకోరు. ఆల్రెడీ రాష్ట్ర పరిధిలో ప్రోటోకాల్ను తుంగలో దొక్కేసిండ్రు. ఒక మంత్రికి మించి, ముఖ్యమంత్రికి మించి లోకేష్కి ఇస్తున్నటువంటి అధికారం మనం చూస్తున్నాం. తన యొక్క జోక్యం కూడా అలానే ఉంది. అది రాష్ట్రం వరకు ఎవరు అబ్జెక్షన్ ఉండదు. ఎందుకంటే కూటమిగా ఉన్న రాష్ట్రంలో అతిపెద్ద పార్టీగా ముఖ్యమంత్రిగా మీ వ్యక్తి మీ తండ్రి ఉన్నాడు కాబట్టి ఎవరు సమస్యలు ఎవరు దాని పెద్ద సమస్యగా భావించట్లేదు. అయినా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కూడా ఉన్నాయి. ఒక ప్రోటోకాల్ ప్రకారము అన్ని శాఖలకు సంబంధించి ఏ శాఖకు సంబంధించి ఆ శాఖ మంత్రి ఫోటో ఉండాలి. కానీ కానీ అన్ని శాఖలకు సంబంధించి నారా లోకేష్ ఫోటో ఫోటో వేయడం కూడా కొంత తీవ్ర అభ్యంతరంగా కూడా ఉంది. సరే, అది ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం. అయితే ఇక్కడ చాలామంది ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూటమి గెలిచిన తర్వాత ఎక్కడ లేనటువంటి అధికారం లోకేష్కు ఉన్నట్టు, తను ఏ దాంట్లైనా జోక్యం చేసుకోవచ్చని, ఏం జరిగినా లోకేష్ అని, చివరకు భారతదేశ మహిళల క్రికెట్ ప్రపంచ కప్పు గెలవడానికి కూడా కారణం లోకేష్ అనే విధంగా ఎలివేషన్స్ ఇస్తూ ఉంటే ఎవరైనా ఎక్కడోసారి ప్రశ్నిస్తారు కదా. ఇప్పుడు కొన్ని రాష్ట్ర పరిధిలో ఉండయి మీ శాఖను, లేదు రాష్ట్ర పరిధిలో అన్ని శాఖలు ఎటు మీది పార్టీ కాబట్టి మీరు ఏమేం చేస్తారు. సాధారణంగానే ప్రాంతీయ పార్టీల్లో ఇలాంటి హవా ఎక్కువగా ఉంటుంది. దాని వరకు ఎవరు ఏమనరు, ఎవరు పట్టించుకోరు కూడా. కానీ జాతీయ స్థాయి అంశాల పట్ల కూడా మనం ఏదో గొప్పోలమని చెప్పుకోవడానికి లేనిపోని ఎలివేషన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తే చివరకు మనకు చికాకులు రావడమే కాకుండా పొత్తు ధర్మం కూడా సందేహాలు కలిగేటువంటి ఒక అవకాశం ఉంటుంది. ఈరోజు ఇంకొక వైపు ఏమైనా పడుతుంది, ఒక మూడు నాలుగు రోజుల మించి మోడీ గారికి సంబంధించి జార్ఖండ్లో హేమంత్ సోరెన్ ఎన్డీఏలో చేరబోతున్నాడు. అదేవిధంగా ఇంకా కొన్ని రాష్ట్రాల్లో తక్కువ సీట్లు ఉన్నటువంటి ఒకటి రెండు ఉన్నటువంటి ఎంపీలు కూడా మోడీ వైపు, ఎన్డీఏ వైపు రావడానికి ప్రయత్నం చేస్తున్నారనేటువంటిది ఒకటి వినపడుతుంది. అంటే ఇండైరెక్ట్గా దాని అర్థం తెలుసునా మీకు? తెలిసే ఉంటుంది, రాజకీయాలు ఉన్నారు కదా, మాకంటే మీకే బాగా తెలిసి ఉంటుంది. ఏదో ఈరోజు మొన్నటి వరకేంది, ఈ కేంద్రంలో ఎన్డీఏ నిలబడడానికి నిలబడడానికి కారణము అక్కడ నితీష్, ఇక్కడ బాబు అన్నారు. నితీష్ పని అయిపోయింది. నితీష్ నాడ ఏం లేకుండా చేసేసిన వాళ్ళు బీజేపీ వాళ్ళు, సచ్చినట్టు నితీష్ వాళ్ళ దగ్గర పడి ఉండాల్సిందే. ఇప్పుడు మీరు కూడా దాదాపు ఏం చేయలేనటువంటి స్థితి. ఒకవేళ ఏదైనా చేయాలని ఉబలాట పడినా అటువైపు నిలబెట్టుకోవడానికి వాళ్ళు ఏం చేయాలనో ఏం కావాలనో అదంతా కూడా వాళ్ళు రెడీ పెట్టుకొని ఉంటారు.
అయితే ఇదంతా కూడా తెలిసినప్పటికి కూడా ఈ పంతొమ్మిది నెలల కాలం పాటు బాగా విరవీగిపోయింది. అంటే రాష్ట్రంలో అంటే రాజకీయ కారణాలతో రాజకీయ భవిష్యత్తు నాయకుడిగా ఏదేదో ఎలివేషన్స్ ఇవ్వాలని, గొప్పలు చూపించాలని, తన సంబంధం లేకపోయినా గొప్పలన్నీ తెచ్చి లోకేష్ నెత్తి మీద ఒక కిరీటంలాగా పెట్టి రాష్ట్ర గొప్ప నాయకుడిగా కీర్తించేటువంటి ఒక ప్రయత్నం తెలుగుదేశం వ్యక్తులు, తెలుగుదేశం మీడియా చేస్తుంది. కాకపోతే అలా చేస్తున్నా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు అర్థమైంది కదా ఇండిగో విషయంలో ఏమైందో. మొత్తం జాతీయ మీడియా అంతా కూడా ఏకీపర్యాయం జరుగుతుంది. ఈవెన్ మీకు కూటమిలో ఉన్నటువంటి ఎన్డీఏ ఎంపీలకు సంబంధించి బీజేపీలు కూడా మాట్లాడుతున్నారు. విదేశాల్లో కూడా పరువు పోయింది. అంటే ఇక్కడ ఇంకోటి కూడా మనకు ఏమర్థమవుతుంది, ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రి ఆ రాష్ట్రంలో తన అధికారాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నాడు అనేది కూడా ఈ అంశం ద్వారా అందరి అందరికీ అర్థమై ఉంటుంది. ఎందుకంటే జాతీయ స్థాయిలోనే తన జోక్యం ఉంది అని వాళ్ళ పార్టీ వ్యక్తులు భావించేటువంటి పరిస్థితి వచ్చే ఇంకా రాష్ట్రంలో తన యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తారనేది పక్క రాష్ట్రాలు, దేశంలో, జాతీయ స్థాయిలో ఖచ్చితంగా చర్చ అనేది ఒకటి జరుగుతుంది. అంటే చర్చ ఏముందిలే, ఇక్కడ జరిగేది అదే కదా ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో ఒక మంత్రికి లేనటువంటి గతంలో లేని అధికారాలు వచ్చినాయి. సరే, పార్టీ వాళ్ళది కావచ్చు, పార్టీ అయినా ప్రోటోకాల్ ఉంటుంది కదా. ఇవన్నీ జరుగుతుంటాయి. అంటే ఇక్కడ ఏమర్థమైందంటే ఏదైనా మరీ ఎగిరెగిరి పడితే మొదటికే మోసం వస్తుంది అనేది మనకు క్లియర్గా అర్థమైంది. చూద్దాం ఈ లింగ ఏం మాట్లాడతారు.